ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అట్లాగే తెలంగాణ తెలంగాణలో తెలంగాణ ఏర్పడిన పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. ఈరోజు ప్రతి కార్యక్రమం ఏదైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో సీఎం గారు చెప్పినట్టు ఆరు గ్యారంటీల కార్యక్రమానికి ఈరోజు గుమ్మడిదల మండలంలో కొత్తపల్లి పొద్దున ఎనిమిది గంటల నుంచి రెండు గంటల వరకు, పన్నెండు గంటల వరకు, రెండు గంటల నుంచి ఆరు గంటల వరకు నల్లవల్లిలో ప్రోగ్రాం చేయడం జరుగుతున్నది. దీంట్లో అప్లికేషన్లు ఇంటింటికి ప్రతి ఒక్కరికి అప్లికేషన్ ఫామ్స్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ప్రతి ఒక్కరూ అప్లికేషన్ పెట్టుకోవాల్సిందే ఉంటుంది. దీంట్లో ఎవరు అధైర్యపడవలసిన పని లేదు. అందరికీ అది ఆరు గ్యారంటీలు అందరికీ వర్తిస్తాయి. అందరికీ ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ అందరికీ ఇవ్వడానికి సముఖంగా ఉంది. దీంట్లో తొందరపడి ఏదో మాకు ఇంకా రాలేదు, ఇంకా ఫామ్స్ ఇవ్వలేరు అని తొందరపడొద్దు, ఎవరు అధైర్యపడవలసిన పని లేదు. ఫామ్స్ చాలా ఉన్నాయి. ఆరు తారీఖు వరకు అందరం అందరూ ఫిలప్ చేసి ఇస్తే ఖచ్చితంగా ఎవరెవరికి ఏ అవసరాలు ఉన్నాయో తెలియదు కాబట్టి అన్ని దాంట్లో ఫిలప్ చేయడం బట్టి అధికారులు దాన్ని స్వచ్ఛందంగా పనిచేయడం జరుగుతుంది. కార్యక్రమం ఈరోజు చాలా పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. అందరూ దీనికి సహకరించిన పార్టీ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఈరోజు మరి ఏదైతే ఆరు గ్యారంటీస్ ఉన్నాయో కొత్తపల్లి నుండి స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఏదైతే ఎలక్షన్లో మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అందులో భాగంగా రెండింటిని ఎంబడే రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఎంబడే అమలు చేసిర్రు. అదేవిధంగా మిగతాయి కూడా ప్రతి గ్రామంలో అమలు చేయాలనే ఉద్దేశంతో మరి ఈరోజు కొత్తపల్లి నల్లవల్లిలో ప్రోగ్రాం పెట్టడం పెట్టడం జరిగింది. అదేవిధంగా మరి ఏదైతే మహిళలు ఉన్నారో, ఏదైతే ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారో, ఏదైతే పింఛన్ లేని వాళ్ళు ఉన్నారో, ఏదైతే ప్లాట్ ఉన్న వాళ్ళకు కూడా ఐదు లక్షల రూపాయలు ఇండ్లకి ఇస్తారు. అదేవిధంగా మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ మహిళలందరికీ కూడా పింఛన్లు వస్తాయి. మరి ఏదైతే ఎన్నికలలో ఆరు గ్యారంటీలు చెప్పారో అవి తప్పకుండా ఇంతకుముందు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మరి ఎట్లయితే అమలైనాయో ఇప్పుడు కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ప్రతి గ్రామంలో కూడా ఇవన్నీ కూడా అమలవుతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరు ఎవ్వరు కూడా అధైర్యపడవద్దు. ఆరు తారీఖు వరకు కూడా అప్లికేషన్లు పెట్టుకోవచ్చు. రేషన్ కార్డు ఉండాలి, అదేవిధంగా ఆధార్ కార్డు ఉండాలి, అదే ఒక ఫోటో ఇస్తే సరిపోతుంది. మరి ఎంబడే ఇవన్నీ కూడా ఏ స్కీములు అవుతున్నాయో ఆ స్కీములలో పేర్లు ఖచ్చితంగా కరెక్ట్ రాసి మరి అధికారులకు ఇస్తే ఎంక్వైరీ చేసి తప్పకుండా ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి తప్పకుండా అమలు చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈనాటి కార్యక్రమంలో నల్లవల్లి గ్రామానికి విచ్చేసినటువంటి మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు నరసింహరావు గారికి, పెద్దలు బొంతపల్లి ఎంపీటీసీ నాగేందర్ గౌడ్ గారికి, దోమడుగు ఎంపీటీసీ గోపిగౌడ్ గారికి, గుమ్మడిదల నరేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా దాసు గారికి, నల్లవల్లి మాజీ సర్పంచ్ రవి గారికి, కృష్ణగౌడ్ గారికి, ఆశయ గారికి, రాజుగౌడ్ గారికి, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మండల కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, పత్రికా విలేకరులకు, గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత మనం చూస్తూ ఉన్నాం, మొట్టమొదటిగా మరి మహిళల గురించి బస్ సౌకర్యాన్ని కల్పించడం ఉచితంగా, అదేవిధంగా పది లక్షల రూపాయల వరకు మరి రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని మరి పెంచి పేదలకు న్యాయం చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ మన ముఖ్యమంత్రి గారు ఒక సంచలనమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఎలక్షన్ ముందర ఏదైతే వాగ్దానాలు చేసిరో మరి ప్రజలకు అందరికీ ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఒక ఆరు గ్యారంటీలు పేద ప్రజలకు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పనిసరిగా అమలు చేస్తామని చెప్పి మరి మన మేనిఫెస్టోలో పెట్టి మరి రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ఖర్గే గారు ఢిల్లీ నుంచి వచ్చి పెద్ద నాయకులు కూడా మరి బహిరంగ సభలలో కూడా మరి చెప్పడం జరిగింది. వారి సోనియా గాంధీ గారి మాటను నమ్మి, రాష్ట్ర నాయకత్వం ఇచ్చిన హామీని నమ్మి ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. మరి ఈ సందర్భంగా ప్రజలందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈనాడు ఈ గ్రామ సభల ఉద్దేశం ఏంటంటే, మరి ఇంతకుముందు చెప్పినట్టుగా ఐదు గ్యారంటీలు ఇప్పుడు మనకు ఇక్కడ అప్లికేషన్స్ తీసుకుంటా ఉన్నారు. మరి ఆ ఐదు గ్యారంటీలకు అప్లికేషన్ ఫామ్లో దేనికైతే కావాలనో అది నింపేసి ఇచ్చి కింద సంతకం పెడితే మనకు సరిపోతుంది. మరి అదనంగా వేరే సమస్యలు ఏమైనా ఉంటే వైట్ పేపర్ మీద రాసి మరి సంబంధిత అధికారులకు ఇచ్చినట్లయితే అది కూడా కలెక్టర్ గారికి ఫార్వర్డ్ చేసి ప్రభుత్వానికి కూడా ఈ సమస్యలు ఉన్నాయని చెప్పి తెలియజేస్తే ఆ పనులు కూడా జరుగుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దయచేసి ఎవరైనా కానీ నిదానంగా ఆలోచించండి, తొందరపడకండి. ఆరు తారీఖు వరకు మన గ్రామంలో అధికారులు ఉంటారు, తప్పనిసరిగా ఫామ్స్ అందుబాటులో ఉంటాయి. అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ తెచ్చిస్తాము. మన మండలంలోని అన్ని గ్రామాల్లో అధికారులు గ్రామ సభలు నిర్వహిస్తారు. మరి ప్రతి మీ ద్వారా పత్రికా విలేకరుల ద్వారా కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా మరి నిజమైన అర్హులకు కాంగ్రెస్ పార్టీ తప్పనిసరిగా మరి సంక్షేమ పథకాలు అందజేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఎట్లాంటి మరి అన్ని పార్టీలకు రహితంగా అర్హులకు అర్హులకు ఇస్తాం మేము తప్పనిసరి. కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పార్టీ, గరీబోళ్ళ పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ. మరి ఎవరైతే నిజమైన అర్హులు ఉన్నారో వాళ్ళకు తప్పనిసరిగా మేము మరి మంజూరిచ్చి ఈ సంక్షేమ పథకాలు ఇంప్లిమెంటేషన్ అయ్యే విధంగా మనకి ఇక్కడ అధికారులు ఉన్నారు, వాళ్ళు కూడా కృషి చేస్తారు, మేమందరం కూడా సహకరిస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.